కొని మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా ఛాయ్ తాగుతారు మేడం. టీచర్స్ వాళ్ళు తాగుతారు. మేడం టీచర్స్ వాళ్ళు టైంకి అస్సలు రారు. ప్రేయర్ బెల్ లోపు ప్రతి ఒక్క మేడంతో సహా ఉండాలి కదా మేడం. కానీ అసలు అస్సలు ఉండరు. 12 గంటలకు వస్తారు. 12 గంటలకు వచ్చినాక మళ్ళీ టైం కాకముందుకే పోతారు. వస్తుంది 12 గంటలకి, ఇంకా లెసన్ కూడా చెప్పనికే రారు. స్టాఫ్ రూమ్లోనే కూర్చొని తిని కొద్దిసేపు ముచ్చట్లు పెట్టి 3 అయిందంటే వెళ్తారు. 4:30 దాకా కూడా అస్సలు ఉండరు. ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతారని మమ్మల్ని తిడతారు. బయాలజీ మేడం ఏమో క్యాస్ట్ గురించి మాట్లాడుతుంది. మీరు లంబడోళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు అని మాట్లాడుతుంది. మీరు స్మెల్ స్మెల్ వస్తుంది, వాటర్ చేయరా అని అంటది. స్నానం చేయరా అంటే మేము ఇచ్చింది ఒకటే డ్రెస్.
Physics teacher madam
ఆ ఒక్క డ్రెస్ కూడా వారంలో ఒకసారి ఉతుకుతాం. సండేలో
మీకు ఒకటే డ్రెస్ ఇచ్చిందా ఇప్పుడు?
మొన్న 14కి ఇచ్చిండ్రు సార్.
స్టిచ్ చేసుకోండి.
మొన్న ఆగస్ట్ 14కి ఇచ్చిండ్రు madam school uniform.
నువ్వు చెప్పురా బిడ్డ, నువ్వేమో చెప్తున్నావు. నీ పేరేంటి?
I'm Nikhita
Nikhita. Yeah, you tell me Nikhita now.
sir. మాకు ఇక్కడ ఫిజిక్స్ టీచర్ లెసన్ చెప్తే ఫస్ట్ పేపర్ స్టార్ట్ చేస్తే ఈవెన్ 10th paper దగ్గర వెళ్ళి చెప్తారు. మేము ఆ పేపర్ని వెతుకునే లోపే ఆ లెసన్ మొత్తం అయిపోతుంది. అసలు మాకేం అర్థమే కాదు. అసలు ఎక్కడ చెప్తున్నారో వెతుక్కోవడానికే ఇబ్బంది, సగం పీరియడ్ అయిపోతుంది. ఏం చేయాలి సార్ మేము?
టీచర్స్ లెవెల్ 2
ఒకసారి రీడింగ్ చేసి చెప్పండి మేడం అని అడిగి
ఆగారు, ఒక్కరు ఒక్కరు
టీచర్స్ వాళ్ళు సబ్జెక్టులో తెలుగు అందరూ ఇంగ్లీష్లో చెప్పమంటే అందరూ తెలుగులోనే చెప్తారు. ఇంగ్లీష్లో మేము రీడింగ్ చేస్తే వాళ్ళు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మళ్ళీ ఒకవేళ ఇలా డిజిటల్స్లో పెట్టాలనుకున్నా పెట్టినాక పోయి స్టాఫ్లో కూర్చుంటారు. ఒకవేళ ఎక్కువ అల్లరి వచ్చి డోర్ తెరిచి గొల్లెం కొట్టి ఏ అంటారు, మళ్ళీ వెళ్ళి కూర్చుంటారు. ఇక్కడ క్లాస్ చెప్తుంది ఎవ్వరూ పట్టించుకోరు. ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పట్టించుకోరు. గైడ్స్ యూజ్ చేస్తాం మేడం మేము, ప్రతి ఆల్ గైడ్ యూజ్ చేస్తాం. ఎవరైనా సార్ వాళ్ళు వస్తారంటే గైడ్స్ తీసి పెట్టెలో పెట్టుకోమంటారు. ఏ సబ్జెక్ట్ టీచర్ వేరే అసలు ఏ సబ్జెక్ట్ కాంది టీచర్ వచ్చి లెసన్ చెప్తుంది. సార్ వాళ్ళు గేట్ కాడికి వచ్చి అంటే ఆలస్యమే లేదు, పోయి ఆ టీచర్ పోయి ఏ సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్ట్ టీచర్ వచ్చి మేమేమో ఆ టీచర్ది బుక్ తీసి పెట్టాలి మేడం. అట్లా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏం పేరు నాన్న? భోజనం ఎట్లా పెడుతున్నారు ఇక్కడ? ఏం బాగాలేదు.
మెన్యూ ప్రకారం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నిన్న మీరు ఏదో నేను టీవీలో చూశాను, ఏదో కారం పెట్టు, గొడ్డు కారం పెట్టారు అని. ఏదో కారం పెట్టారా? కారం కళ్ళలో కొట్టారా?
అది మేడం.
ఆగా, ఒక్క నిమిషం. ఏంటి భోజనం ఏం పెడుతున్నారు మీకు?
ఏం మంచి పెడతలేదు సార్.
అంటే ఎట్లా?
సార్ పెట్టిన కర్రీసే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది సార్. మెనూ
ఒకరు ఒకరు ఒకరు.
ఒకరు చెప్పండి నాన్న, ఒక్కొక్కరు.
అన్నంలో పురుగులు వస్తాయి సార్.
అన్నంలో పురుగులు వస్తాయా? రోజు వస్తాయా?
రోజు వస్తాయి సార్.
సార్ కన్నా ప్రతి ఒక్కరు
రాళ్ళు వస్తాయి సార్.
మీరు పురుగులు వచ్చినాయని అడిగితే ఏమంటారు? పురుగులు తీసేసి తినమంటారు.
అదే వాళ్ళైతే సపరేట్ ఫుడ్ చేయించుకుంటారు సార్. నైట్ డ్యూటీ చేసినప్పుడు చపాతీలు చేయించుకోండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు అందరు మాట్లాడండి.
పప్పుల పురుగులు వస్తాయి సార్.
పప్పులో కూడా పురుగులు వస్తాయి.
సార్ మేడం సన్న బియ్యం, వీళ్ళేమో సన్న బియ్యం తింటారు సార్, మేమేమో
బియ్యం అన్నం సన్నవి రావట్లేదా?
మాకు సపరేట్
టీచర్ సపరేట్ వండించుకుంటారు, మీకు సపరేట్.
ఫుడ్ ఒక్కసారి వాళ్ళు తినరు మేడం.
బోర్లు అనలేదు మేడం, మిషన్.
కాదమ్మా, రోజు కోడిగుడ్డు ఇవ్వాలా? ఇస్తున్నారా? ప్రతిరోజు కోడిగుడ్డు ఇవ్వాలి కదా. వీక్లీ 2 టైమ్స్ ఇస్తున్నారు. 5 రోజులు కోడిగుడ్డు ఇవ్వాలి, సండే చికెన్ ఇవ్వాలి, వారంకు 2 సార్లు మటన్, 2 సార్లు మటన్ లేదు, మటన్ లేదు.
మళ్ళా మేడం, మళ్ళా వాళ్ళకేమో జొన్న రొట్టెలు, మాకేమో ఏం లేదు మేడం. వాళ్ళే
నైట్ టైం మొత్తం జొన్న రొట్టెలు చపాతీలు మేడం. వాళ్ళకి ఏ స్టడీ టీచర్ ఉంటే ఆ టీచర్ వాళ్ళు.
మొన్న ఎక్కువ మేడం సన్న బియ్యం అన్నము, మళ్ళా బెండకాయ కర్రీ ఫ్రై సార్. వాళ్ళు చేసుకొని తింటారు. అయితే మేడం అట్లా చేసుకొని తింటారు. మేమేమన్నా అది కూడా మేమే
రైస్ కూడా మేమేం పెడతాం సార్. కర్రీ సాంబార్ అన్ని మేమే పెడతాం సార్. రైస్ పెడితే చపాతీ
పిల్లలకు హెల్ప్ తీసుకుంటారు.
ఒక నిమిషం, ఒక నిమిషం. చపాతీ మీరే చేస్తారా? వాళ్ళు చేయరా?
హెల్ప్ తీసుకుంటారు చెప్పండి.
గ్యాస్
ఉందో చెప్పండి.
Gas cylinder
ఇక్కడ నుంచి తీసుకుపోతారు సార్.
ఇక్కడ నుంచి డ్రై ఫ్రూట్స్ వెళ్తాయి.
అమ్మా
డ్రై ఫ్రూట్స్ మాకు రావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఇక్కడ నుంచి వాళ్ళ హోమ్స్కి వెళ్తాయి. సిలిండర్ వెళ్ళింది. ప్రోగ్రామ్ ఉంటే మేము వెళ్ళినాం. ప్రోగ్రామ్ కి నాంపల్లికి వెళ్ళినప్పుడు మా ఎస్ఓ మేడం దగ్గర వాళ్ళ ఇంటి నుంచి 2 సిలిండర్స్ ఇక్కడికి వస్తున్నాయి. ఒక ఫుల్ సిలిండర్ ఇక్కడ నుంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. నిన్న మీడియా వాళ్ళు అడిగితే మాది ప్రైవేట్ లింక్, మాది ఇక్కడికే ఉంది లింక్, అందుకే ఇక్కడ నుంచి అక్కడ తీసుకెళ్తున్నాం అని అడుగు వాళ్ళు
మనీ పే చేస్తున్నాం అంటే గవర్నమెంట్ పే చేస్తున్నా అంటే ఏం చెప్పట్లేదు.
ఫ్రూట్స్ అట్లనే, వెజిటేబుల్స్ అట్లనే, డ్రై ఫ్రూట్స్ అట్లనే, గ్యాస్ సిలిండర్స్ అట్లనే, what ever ఏం సరుకులు ఉన్నాయో అన్ని అట్లనే వెళ్తాయి. ఈవెన్ ఎగ్జామ్స్ లో కూడా సార్, 9th exams లో గైడ్స్ పెట్టుకొని రాసినా కూడా ఏ టీచర్ ఏమనలేదు సార్ మమ్మల్ని.
సరిగ్గా చెయ్యరు.
గైడ్స్ పెట్టుకొని రాసి అన్ని క్లాసెస్ పడతాయి కదా, ఒక క్లాస్ రూమ్ లో 4 క్లాసెస్ ఉంటాయి, ప్రతి ఒక్క క్లాస్ వాళ్ళు గైడ్స్ పెట్టుకొని రాసినారు. ఎవ్వరు ఏమనలే, ఒక్క ఇన్విజిలేషన్ సరిగ్గా చెయ్యరు.
ఎగ్జామ్ చూసి రాయడం.
టీచరే బ్యాడ్ వర్డ్స్ యూస్
మేడం మళ్ళా నర్స్ మేడం ఎట్లా అంటే అట్లా పడితే తిడతాం మేడం.
మేడం, మా క్లాస్ అఖిల్ అని పల్లె
మాకు తెలుగు మేడమే లేదు సార్, అసలు టీచరే లేదు. కానీ అవతల సైడ్ ఇంటర్మీడియట్ టీచర్ ఏమో సార్ మాకు ఒక లెసన్ 35 మినిట్స్ లో కంప్లీట్ చేసింది. ఈవెన్ దాన్ని బట్టే మేము CPT 1 రాసినాం, ఏదో ఒకలాగా పాస్ అయినాం. కొంతమంది ఒక 2-3 మెంబర్సే పాస్ అయినారు, మిగతా వాళ్ళందరూ ఫెయిల్. 2-3 marks పెట్టిండ్రు అసలు.
Okay okay, please please. Cosmetic charges వస్తున్నాయా? నెల నెల ఇవ్వాలి కదా. ఎంత ఇవ్వాలి మీ కాస్మెటిక్ చార్జెస్ నెలకు?
100.
100 రూపీస్.
100 రూపీస్ అది మా అకౌంట్ లో పడ్డాయి పడలే కూడా మాకు తెలియదు.
కాస్మెటిక్ చార్జెస్ రావట్లేదు.
ఎక్కువ రాలేదు.
బట్టలు 4 జతలు ఇవ్వాలా మీకు?
లాస్ట్ టైం ఒక్కటి ఇచ్చారు, ఆగస్ట్ 15 రేపు అన్న రోజు ఒక్కటి ఇచ్చిన, దానికంటే ఫస్ట్ యూనిఫామ్ ఒక్కటే ఉంది.
బుక్స్ వచ్చినాయి నాన్న మొత్తం? ఈ మన బాక్స్ తర్వాత చెద్దర్లు.
ల్యాబ్స్ కూడా ఇవ్వలేదు సార్. 9th లో కొత్త వాళ్ళు వచ్చినాం, మీరు కొత్త వాళ్ళు కదమ్మా వెళ్ళిపోతారో ఉంటారో తెలియదు మాకు, ల్యాబ్స్ ఇవ్వమను. 10th half అయిపోతుంది సార్, మాకు ఇంకా ల్యాబ్స్ ఇవ్వలేరు.
కరెంట్ ఉంటుందా రాత్రిపూట? కాదు కాదు కాదు, ఒక్క నిమిషం. రాత్రిపూట కరెంట్ పోతుందా? ఎంతసేపు పోతుంది?
ఫ్యాన్ అయితే మొత్తం పడిపోయే స్టేజ్ ఉంది, ఆ ఫ్యాన్ వేసుకోరు 6th వాళ్ళు, అది ఇంకా రిపేర్ ఉంది. మా ఫ్యాన్
కాదు కాదు, కరెంట్ ఎన్నిసార్లు పోతుంది రోజుకు?
2 టైమ్స్.
నైట్ లో కరెంట్ పోతుందా? ఎంతసేపు పోతుంది రాత్రి పోతే?
అసలు నైట్ పోయిందంటే మార్నింగ్ 5 తెలియదు సార్.
రాత్రి కరెంట్ పోతే అటే పోతుంది.
సండేస్ అసలు వాటర్ స్నానం చేసుకోవడానికి మళ్ళీ వాటర్ 1 o'clock 2 o'clock వేసి స్నానాలు చేసుకుంటారు. కొంతమంది బ్లూ కలర్ ట్యాంక్ దగ్గర వెళ్ళి వాటర్ తెచ్చుకొని స్నానాలు
ఇంకా ఆడ సంపుల నుంచి బకెట్ నుంచి వాటర్ తీసుకొని
మేడం మళ్ళా మేము వాళ్ళ క్లాసులు చెప్పమంటే వెళ్ళి పడుకుంటారు మేడం.
టిఫిన్ ఏం పెడుతుంటారు రోజు ఉదయం?
పులిహోర పెట్టారు సార్, అసలు పులిహోర అసలు పెట్టడమే మానేసారు. పులిహోర పెట్టట్లేదు అసలు.
ఎగ్ బాయిల్డ్ ఎగ్ వారానికి 2 సార్లు ఇస్తున్నారు.
అవును సార్,
పోనీ ఎగ్ అన్న బాగుంటుందా 2 సార్లు ఇస్తున్నారు?
సరిగా ఉడకదు, దాంట్లో వాటర్ వాటర్ ఉంటుంది సార్.
ఆ ఇచ్చింది కూడా సరిగ్గా ఉడకలేదు, వాటర్ వస్తుంది.
చూసే సగం మంది తినరు సార్ దాన్ని.
అది కూడా తినట్లేదు.
తినలేదని చెప్పేసి మళ్ళీ నర్సు వచ్చి మళ్ళీ కొడతారు, ఎందుకు తినట్లేదు అని చెప్పేసి.
కొడతారా?
డ్యూటీకి వస్తున్నప్పుడే కట్టెలు
బయట.
వైపర్ స్టిక్ ఉంటుందా సార్? వైపర్ స్టిక్ ఉంటుంది కదా సార్, ఆ స్టిక్ తీసి కొడతారు సార్.
కొడితే మొన్నటి దాకా ఇంకా పెయిన్ ఇక్కడ అట్లనే ఉండే సార్. రెండు దెబ్బలు రెండు చేతులు కొడితే ఇక్కడ పెయిన్ అట్లనే ఉండే, ఇంకా ఇక్కడ మొత్తం గ్రీన్
సార్ నిన్న వచ్చేటప్పుడు
మరి నిన్న రోడ్డు మీదకి ఎందుకు పోయింది మీరు?
సార్ ఎస్ఓ మేడం ని ఏమని అడిగినాం సార్, ఏంటంటే సేమ్ సైడ్ కర్రీ వంతురు మేడం, మాకు ఊకే బెండకాయ దొండకాయ బెండకాయ దొండకాయ పెడుతుర్రు అని అంటే మేడం ఏమన్నది, మీ ఇంటికాడ చేస్తారండి వండిపిస్తా ఆంటీతోటి అని అంటది సార్. మీ ఇంటికాడ చేస్తారండి వండిపిస్తా అని అంటుంది. ఏమంటేనేమో టీసీ ఇచ్చి పెట్టే చేతిలో పెట్టి పంపిస్తాం మిమ్మల్ని. ఏమనంటే స్టడీ బాగుంటుంది అంటే స్టడీ వీళ్ళు చక్కగా చెప్తే మా స్టడీ ఎంత బాగుంటుంది సార్.
ఏమైంది బిడ్డ? కాదు, రోడ్డు మీదకి మీరు పోవాల్సిన పరిస్థితి
అయినా ఇప్పటివరకు ఎవరికి ప్రాబ్లం చెప్పుకోలేకపోయినాము. ఆ బాధలన్నీ పెట్టుకుని ఒకటే రోజు పోయినాం మేము అందరం కలిసి.
మీ బాధలు చెప్తే ఎవరు పట్టించుకోవట్లేదు.
సార్ పట్టించుకోరు, జీసీఓ మేడం ఎవ్వరు పట్టించుకోరు సార్. మాకు అనిపించింది.
నిన్న
మేడం అందరు వచ్చారు కానీ ఎవ్వరు ఏం పట్టించుకోలేరు. మేము అప్పటికి వాళ్ళకి ఫేస్ టు ఫేస్ చెప్పినాం, మీరు వచ్చి కూడా మాకు ఏం న్యాయం చేసేది లేదు, మీ ఫేస్ టు ఫేస్ మీకు మాకు అవసరం లేదు కూడా అని చెప్పినాం. మాకు కలెక్టర్ సీఎం అయితేనే కరెక్ట్ అవుతుంది, మీరు వచ్చి కూడా మాకు ఏం చేసేది లేదు. ఎన్నిసార్లు వచ్చారు మీరు ఏం చేసారు?
కాదమ్మా, నిన్న వచ్చిన మేడం ఏమని చెప్పింది? నేను ఏం మాట్లాడిండ్రు మీకు వచ్చిన వాళ్ళు?
నిన్న సార్ వచ్చిండు, ప్లస్ మేడం వచ్చింది, మేడం వచ్చింది.
న్యాయం చేస్తాను.
ఏమన్నారు?
వచ్చి మీ ప్రాబ్లమ్స్ ఏందో మాకు చెప్పాలి కదా అంటే మేము చెప్పినా మేడం మీకు, మీరు ఏం చేసి చెప్పండి. వచ్చినప్పుడు వెనకాల టీచర్స్ పెట్టుకోవచ్చు, ఓకే వచ్చిర్రు, మేము మీ ప్రాబ్లమ్స్ చెప్తాం, దాని తర్వాత మేము ఎంత టార్చర్ ఫేస్ చేస్తున్నామో మాకు తెలుసు, మీకు అప్పుడు మేము చెప్పుకోలేము, మీరు పర్సనల్గా పిలిచి అడగాలి మమ్మల్ని. క్లాస్ ముందర చెప్తే కొంతమంది టీచర్స్ చెప్పే వాళ్ళు ఉంటారు, కొంతమంది నిజం చెప్పే వాళ్ళు ఉంటారు. మీకు చెప్తాం, మీకు చెప్పినాక మీరు వెళ్ళి వాళ్ళని ఏమన్నా అంటే వాళ్ళు వచ్చి మాకు టార్చర్ చూపిస్తారు. చెప్పుకోలేకపోయినా మేము డేస్ ఆగినాం ఆగినాం ఆగినాం, ఇక మేము భరించలేక మేము వెళ్ళిస్తున్నాం బయటకు వచ్చినాం.
ఒకటి కాస్మెటిక్ ఛార్జెస్ రావట్లేదు, ఒకటి విను.
కాస్మెటిక్ ఛార్జెస్
రెండు, రోజు ఏ కోడిగుడ్డు పెట్టట్లేదు, వారంకు 2 సార్లు పెడుతున్నారు. ఆ పెట్టింది కూడా నీళ్ళు నీళ్ళు ఉంటుంది, వాసన వస్తుంది, కోడిగుడ్లు ఇవ్వడం లేదు, ఇచ్చే రెండు కూడా సరిగ్గా లేవు. మూడవది, అన్నంలో పురుగులు వస్తున్నాయి, రాళ్ళు వస్తున్నాయి అని చెప్తున్నారు. పప్పులో కూడా పురుగులు వస్తున్నాయి, రాళ్ళు వస్తున్నాయి అని చెప్పారు. చదువు సరిగా చెప్పట్లేదు, అసలు టీచర్లు క్లాసులే చెప్పట్లేదు, 12 గంటలకు వస్తున్నారు, అందరూ గైడ్లు పెట్టి నకలు కొట్టి ఎగ్జామ్ రాయమంటున్నారు తప్ప చదువు చెప్పట్లేదు అనేది ఒకటి చెప్పారు మీరు.
సిపిటి ఎగ్జామ్స్ 10th కాబట్టి సార్ మేము
తర్వాత మంచినీళ్ళు సరిగా వస్తలేవు.
సిపిటి ఎగ్జామ్స్ గురించి 10th వాళ్ళకి 7 సిపిటీస్ ఉంటాయి. సిపిటి ఎగ్జామ్స్లో ఎగ్జామ్కి జస్ట్ పోజ్ కోసం ఫోటో తీసుకుంటారు.
మార్నింగే రాయాలి. పోస్టే ఫోటో కానీ.
ఫోటో అక్కడ హయ్యర్ ఆఫీసర్స్.
మళ్ళీ రీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. సిపిటి ఎగ్జామ్స్ అంటే ఒకటేసారి రాయాలి, మళ్ళీ రీ ఎగ్జామ్ కండక్ట్ చేయొద్దు అసలు. రీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, మంచిగా రాయకపోతే మళ్ళీ రాయమని చెప్తారు, బుక్స్ ఇస్తారు. ఇంకా అందరు దొరికిన ఛాన్స్ చూసుకుంటూ రాసేస్తారు. చూసి రాసినప్పుడు కొట్టిరు కొంతమందిని.
సార్, 8th క్లాస్లో మొన్న మేడం స్టడీ చేసింది సార్. అయితే వాళ్ళు పద్యం నేర్చుకోవాలని చెప్పి మీరు చచ్చిపోండి అని
ఒక్కసారి వేసింది మా మీద
కులం పేరుతో దూషిస్తారా? ఏమంటారు కులం?
ఎస్టీ ముఖాలు దేనికి పనికిరారు.
చెత్త మొఖాలు. కాదురా, మీరు మాట్లాడేది కదా, వాళ్ళు మాట్లాడేది, మీరు ఎవరు మాట్లాడకండి. ఏమంటారు?
కొడితే కాళ్ళ మీద పడ్డాను సార్ మేము. కొడితే కాళ్ళ మీద పడ్డా సార్ నేను.
టీచర్ కాళ్ళ మీద పడ్డావా? కొట్టకమని కాళ్ళ మీద పడ్డావు.
చెప్పు బిడ్డ.
కొట్టిరు సార్, కొట్టి జుట్టు గుంజితే కాళ్ళ మీద పడ్డా సార్ నేను. ఇంగ్లీష్ టీచర్ కొడితే సార్.
సరే, ఇప్పుడు మీరు చెప్పిన అన్ని విషయాలు మేము ప్రభుత్వంతో మాట్లాడతాము, అదేవిధంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాము, అసెంబ్లీలో కూడా మాట్లాడతాము. మీ సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి అక్క నేను ఇద్దరం కలిసి వచ్చాము. అక్క తెలుసు కదా మీకు? ఎవరు అక్క?
లాస్ట్ ఇయర్ వచ్చింది.
సైన్స్ ల్యాబ్స్ కూడా లేవు సార్ మాకు.
సైన్స్ ల్యాబ్స్ అసలు లేనే లేవు సార్.
ఐడెంటి కార్డ్కి
ఐడెంటిటీ
ఐడెంటి కార్డ్స్కి పైసలు తీసుకొని 3 ఇయర్స్ అవుతుంది సార్.
షూ టై బెల్ట్ ఏం లేదు సార్ మాకు.
షూ టై బెల్ట్ ఇవ్వలేదు.
టైస్ ఇచ్చారు, బెల్ట్ ఇచ్చారు.
ఓకేలే బెట్ట. రైట్, ఎనీవే మేము మీరు చెప్పిన అన్ని విషయాలు తప్పకుండా
ఏ ఫెస్టివల్ కి అన్నా సరే మేమే మనీ కలెక్ట్ చేసుకొని ఫెస్టివల్ జరుపుకుంటాం.
పైసలు 200 300 అవి ఇస్తాం.
మిమ్మల్ని ఎవరన్నా ఇంకా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటే, ఎవరన్నా మిమ్మల్ని సతాయిస్తే నేను నా ఫోన్ నంబర్ రాస్తుంది ఇక్కడ, సబితక్కది నా ఫోన్ నంబర్ రాస్తుంది, ఇద్దరు నంబర్లు. అక్కకు ఫోన్ చేయండి లేదా మాకు ఫోన్ చేయండి మిమ్మల్ని ఎవరన్నా ఇబ్బంది పెడితే ఫర్దర్గా.
ఇంక్లూడ్ ట్రిప్స్ ఆల్సో సార్. ఒక్క ట్రిప్.
వేరే వాళ్ళు వెళ్తే
సేమ్ కదా సార్ మాకు.
మంత్లీ వన్ టైం వెళ్ళిపోతారు, పోతారు వాళ్ళు.
వాళ్ళు టూర్కి వెళ్తున్నప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళని చూసి జెలస్గా ఫీల్ కావచ్చు కదా సార్. ఈవెన్ మేము మాకు ట్రిప్స్ కావాలి, మేము ఎంజాయ్ చేయాలి వాళ్ళలాగా.
మేడం, ఇట్లా యూనిఫామ్స్ బటన్స్ లేవంటే అందరు 2-2 రూపీస్ కలెక్ట్ చేసుకొని తెచ్చుకొని కుట్టుకోండి అని చెప్పారు. మిషన్ ఉంది, బాబీ లేదు.
గట్టిగా చేయకు. నిజంగా ఏదైనా ఇబ్బంది ఉంటే ఫోన్ చేయండి.
ఇబ్బంది అనిపించి వాళ్ళు ఏమన్నా సతాయిస్తే అప్పుడు చెప్పండి.
సగం
ఒక నిమిషం.
ధైర్యంగా ఉండండి అమ్మా.
పేరెంట్స్ గతి లేక హాస్టల్
ప్రాణానికి వచ్చిన మేడం ఓనండ ఉండ.
సార్, మేము గేమ్స్ ఆడొద్దంట, యోగాకి వెళ్ళొద్దంట.
లెటర్ రాసేయండి, సగం పీడ పోతుంది.
పీటీ టీచర్ మీద లెటర్స్ రాయాలంట సార్. మేము వాళ్ళు ఏం చేయలేదంట, వాళ్ళు ఏం చేయకపోయినా వాళ్ళ మీద లెటర్స్
వాళ్ళ మీద కోపం మా మీద చూపిస్తారు సార్.
వాళ్ళు వాళ్ళు గొడవ పెట్టుకుని వాళ్ళ మీద కోపం.
4 o'clock snacks రోజు ఇస్తున్నారా?
కి కరెక్ట్ ఇంట్లో నుంచి బయటికి వెళ్తాం సార్. కానీ టీచర్స్ వాళ్ళు పోయేది ఎప్పుడంటే 3:15 కూడా అవుతుందో కాదో సార్, అప్పుడే వెళ్తారు. వచ్చేది 12 గంటల కంటే మళ్ళీ పోయేది 3 గంటలకే పోతారు వాళ్ళు.
టీచర్స్ 12ంటికి వస్తారు, 3ంటికి వెళ్ళిపోతారు.
వచ్చి కూడా స్టడీ చెప్పేది లేదు సార్. వస్తారు, స్టాఫ్ రూమ్ లో కూర్చుంటారు, తింటారు, పోతారు. చెప్పినా కూడా అర్థం కాదు సార్ మాకు.
రైట్ బేటా, thank you.
ధైర్యంగా ఉండండి అమ్మా. ఏం కాదు. ఏమైనా ఇబ్బంది ఉంటే మాకు చెప్పండి. లేకండి లేకండి లేకండి. మేము మీకోసం మంచి చేయడానికి వచ్చాము. లేకనా
అట్లా చేయొద్దు.
ఏడవకండి. ఏం కాదు, భయపడకండి, ఏం కాదు.
ఏడో.
ఏం కాదు, 2 నిమిషాలు వస్తాను. ఎందుకు భయపడుతున్నారు?
పేపర్లు మీరే తీసుకుంటారా?
పేపర్ కలెక్షన్, నోట్స్ కలెక్షన్ ప్రతి ఒక్కటి అన్ని మేమే చేస్తాం మేము.
ఏం ఏడవద్దు, మీరు ధైర్యంగా ఉండాలి. ఇంత ధైర్యంగా కొట్లాడి ఎట్లా ఏడుస్తే ఇప్పుడు?
మీకు ఏమి ఇబ్బంది ఉన్నా మళ్ళీ నంబర్ ఉంచినాం కదా, ఫోన్
2 నిమిషాలు వస్తాం మేము, ఏం భయపడద్దు. మీ క్లాస్ పాస్ అయ్యే వరకు మేము ఉంటాం మీ ఎంట, టెన్షన్ కావద్దు మీరు.
ఏడవకుండా బిడ్డ.
ధైర్యంగా ఉండండి, ఏం కాదు.
మాకు న్యాయం కావాలి మేడం.
మేము ఉన్నాం కదా, don't worry.
ఆ స్టాఫ్ వద్దు మేడం, మాకు ఆ స్టాఫ్ వద్దు.
ఒక్కరు కూడా ఉండాల్సిన అవసరం లేదు మేడం. ప్రతి ఒక్కరు పోవాలి.
ప్రతి ఒక్కరు పోవాలి మేడం, ఒక్కరు వద్దు.
ఒక్కరున్నా మళ్ళీ ఇట్లనే అవుతుంది మేడం. ఒక్కసారి ఈ రోజు వస్తారంటే మేడం ఇది అంతా క్లీన్ చేపిస్తారు. మీరు ఒక్క రోజు ముందు వస్తారంటే ఈ రోజు మాతోటి ఊడిపించి రూమ్స్ క్లీన్ చేసి గడ్డి బాత్రూమ్ కూడా అడిగిపిస్తారు మేడం.
మమ్మల్ని బాత్రూమ్ కట్టించిన రోజు ఉన్నాయి మేడం.
ప్రతి ఒక్కటి మాతోటి చేపిస్తారు. ఒక్కటి వాళ్ళు చేసినట్టు ఒక్కటి కూడా లేదు మేడం. ప్రతి ఒక్కటి మాతోటి చేపిస్తారు.
నర్స్ టీచర్ ఎట్లా పడితే అట్లా తిడుతుంది, కొడుతుంది, ఎట్లా అంటే అట్లా యాక్షన్ చేస్తామంట మేడం. నర్స్ టీచర్ మా ఫీవర్ వస్తే మేము అంటే యాక్షన్ చేస్తామంట. మాకు యాక్షన్ చేయడానికి ఏముంది మేడం? మేమంటే యాక్షన్ చేస్తామంట. మా పేరెంట్స్ నన్ను ఇజ్జత్ తీసేసింది మేడం.
మీ వాష్రూమ్స్ క్లీన్ అయితే బెటర్ రెగ్యులర్గా?
అయితే
రైట్ బెటర్, టేక్.
నాన్న ధైర్యంగా ఉండండి, ఏడవద్దు, ధైర్యంగా ఉండండి, ఏం కాదు.
మేడం.